ఓయూలో సీనియర్ ప్రొఫెసర్లు పదోన్నతుల్లో జరిగిన అక్రమాలకు ఇటీవల యూజీసీ నిర్ధారించిందని ఓయూ ఏఐఎస్ఎఫ్ కార్యదర్శి సత్య తెలిపారు. ఈ మేరకు ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద విలేకరుల సమావేశం నిర్వహించి మాట్లాడారు. అర్హత లేకుండా అక్రమంగా సీనియర్ ప్రొఫెసర్లుగా పదోన్నతులు పొందిన వారిని తక్షణమే తొలగించాలన్నారు. ఇప్పటి వరకు వారు తీసుకున్న జీతభత్యాలను రికవరీ చేయాలని డిమాండ్ చేశారు. అలాగే సీనియర్ ప్రొఫెసర్గా పదోన్నతులు పొంది రిటైర్మెంట్ అయిపోయి పెన్షన్లు తీసుకుంటున్న వారి పెన్షన్లను కూడా తక్షణమే నిలిపివేయాలని కోరారు. ఒక ప్రొఫెసరు సీనియర్ ప్రొఫెసర్గా అర్హత పొందాలంటే ఆ ప్రొఫెసర్కు 10 సంవత్సరాల అనుభవం ఉండాలని అన్నారు. ఆ ప్రొఫెసర్ కింద ఇద్దరు పిహెచ్డి విద్యార్థులు అవార్డు ఉండాలని తెలిపారు. ఒక ప్రొఫెసర్ సీనియర్ ప్రొఫెసర్ కావాలంటే UGC care list, Scopus, Web of Science లాంటి జర్నలిస్టులోని 10 ఆర్టికల్స్ కలిగి జర్నల్స్లో 10 ఆర్టికల్స్ కలిగి ఉండాలని అన్నారు. వీరిపై రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు.
ఆధ్వర్యంలో గత 2 సంవత్సరాలుగా మేము ఈ యొక్క ఉస్మానియా యూనివర్సిటీలో అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయడం జరిగింది. ఉస్మానియా యూనివర్సిటీలో అనేకమైనటువంటి కార్యక్రమాలు చేయడం జరిగింది. భవిష్యత్తులో ఒకవేళ ఈ యొక్క ఎవరైతే అక్రమాలకు పాల్పడి సీనియర్ ప్రొఫెసర్లుగా పదోన్నతి పొందిన వారిపైన చర్యలు తీసుకోకపోతే వీసీ ఆఫీస్ ముట్టడిస్తాం, అక్కడ ధర్నా చేస్తాం. అదేవిధంగా హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ ముట్టడిస్తాం, హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ ముందు కూడా ధర్నా చేసి రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా మేము కొట్లాడతామని చెప్పేసి ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ప్రొఫెసర్ల పదోన్నతుల్లో జరిగినటువంటి అక్రమాలు యూజీసీ యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ రీసెంట్గా ఇటీవలే అవి నిజమే అని చెప్పేసి నిగ్గు తేల్చడం జరిగింది. కాబట్టి అక్రమంగా సీనియర్ ప్రొఫెసర్లుగా పదోన్నతులు పొందినటువంటి వారిని వెంటనే తొలగించి ఇప్పటివరకు వారు తీసుకున్నటువంటి ఏదైతే జీతం ఉందో దాన్ని రికవరీ చేయాలి. అదేవిధంగా ఇప్పటివరకు ఎవరైతే ఈ యొక్క సీనియర్ ప్రొఫెసర్లుగా పదోన్నతులు పొంది ఈ రిటైర్ అయ్యారో వాళ్ళ పెన్షన్లు కూడా ఆపాలని చెప్పేసి ఏఐఎస్ఎఫ్ ఉస్మానియా యూనివర్సిటీ కౌన్సిల్గా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒక ప్రొఫెసర్ సీనియర్ ప్రొఫెసర్గా అర్హత పొందాలంటే ఆ ప్రొఫెసర్కు 10 సంవత్సరాల అనుభవం ఉండాలి. ఆ ప్రొఫెసర్ కింద ప్రొఫెసర్ అయిన తర్వాత ఒక ఇద్దరు పిహెచ్డి విద్యార్థులు అవార్డు అయి ఉండాలి. అదేవిధంగా ఒక ప్రొఫెసర్ సీనియర్ ప్రొఫెసర్ కావాలంటే UGC care list, Scopus, Web of Science లాంటి జర్నల్స్లో 10 జర్నల్స్ కలిగి 10 ఆర్టికల్స్ కలిగి ఉండాలి. కానీ అటువంటి ఆర్టికల్స్ లేకుండానే ఉస్మానియా యూనివర్సిటీలో దాదాపు 50 మంది ప్రొఫెసర్లు సీనియర్ ప్రొఫెసర్లుగా పదోన్నతులు పొంది ఈ యొక్క ఉస్మానియా యూనివర్సిటీ పరువుని మొత్తం కూడా కించపరిచినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి వెంటనే ఈ యొక్క ఎవరైతే సీనియర్ ప్రొఫెసర్లుగా పదోన్నతులు పొందిరో వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా ఆ సీనియర్ ప్రొఫెసర్ల పదవిని వెనక్కి వెనక్కి యూనివర్సిటీకి ఇచ్చేసి వాళ్ళు ఇప్పటివరకు తీసుకున్నటువంటి జీతాన్ని కూడా యూనివర్సిటీకి ఇవ్వాలని చెప్పేసి ఏఐఎస్ఎఫ్గా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రిపోర్టులో క్లియర్గా చెప్పింది ఏంటంటే మాజీ వైస్ ఛాన్సలర్ రవీందర్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన సీనియర్ ప్రొఫెసర్గా పదోన్నతి తీసుకోవడం జరిగింది. కానీ ఆయన సీనియర్ ప్రొఫెసర్గా అవ్వడానికి సబ్మిట్ చేసినటువంటి ఆర్టికల్స్లో యూజీసీ కేర్ లిస్టు స్కోపస్లో లేవని చెప్పేసి ఈరోజు యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ మనకు నివేదిక సమర్పించడం మనకు ఇవ్వడం జరిగింది. కాబట్టి రవీందర్ గారి పైన అదేవిధంగా ఎవరైతే అక్రమంగా సీనియర్ ప్రొఫెసర్గా పదోన్నతి పొందిరో వాళ్ళందరిపైన కూడా యూనివర్సిటీ అధికారులు, వైస్ ఛాన్సలర్, ప్రస్తుత వైస్ ఛాన్సలర్ చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క higher education council of Telangana కూడా చర్యలు తీసుకోవాలి. ఇప్పటి వరకే నియమించినటువంటి ప్రొఫెసర్ తిరుపతిరావు కమిటీ రిపోర్టును కూడా బహిర్గతం చేయాలి. లేని ఎడల ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఖచ్చితంగా వీసీ ఇప్పుడున్నటువంటి వీసీ ఛాంబర్ ముట్టడిస్తాం, వీసీ ఛాంబర్ ముందు ధర్నా చేస్తాం. అదేవిధంగా తెలంగాణ హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ కూడా ముట్టడిస్తాం, అక్కడ కూడా ధర్నా చేస్తాం. రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు గత 10 సంవత్సరాలుగా ఈ యొక్క తెలంగాణలో ఉన్నత విద్య మొత్తం కూడా భ్రష్టు పట్టింది. ఈ యొక్క ఉన్నత విద్య భ్రష్టు పట్టడంలో ఈ ప్రొఫెసర్లు కూడా ఉన్నారు. భవిష్యత్తులో ఉన్నత విద్య మెరుగుపడాలంటే ఈ యొక్క సీనియర్ ప్రొఫెసర్గా పదోన్నతుల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా ఈ యొక్క ఉన్నత పదవుల్లో వైస్ ఛాన్సలర్గా, ప్రొఫెసర్లుగా, డీన్లుగా, అదేవిధంగా ఎటువంటి పదవుల్లో ఉండకూడదని చెప్పేసి ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఎంతమంది రిటైర్మెంట్ అయ్యారు?
ఇప్పటి వరకు 51 మందికి ఈ యొక్క సీనియర్ ప్రొఫెసర్ల యొక్క పదోన్నతులు ఇవ్వడం జరిగింది. దాదాపు అందులో 45 మందికి పైగా ఈ యొక్క సీనియర్ ప్రొఫెసర్లకు వారికి అర్హత లేదు. ఇప్పటికే దాదాపు 20 మంది ఈ యొక్క సీనియర్ ప్రొఫెసర్గా పదోన్నతి పొంది ఇప్పటికీ రిటైర్ అయ్యారు.